షార్ట్ సర్క్యూట్ తో రెండు టెంపో వ్యాన్లు దగ్ధం, జీవనాధారం కోల్పోయామని బాధితుల ఆవేదన. పార్కింగ్ లో నిలిపి ఉన్న వాహనంలో బ్యాటరీలో షార్ట్ సర్క్యూట్ అయి మంటలు వ్యాపించి రెండు టెంపో వ్యాన్లు దగ్ధమైన ఘటన బుచ్చిరెడ్డిపాలెంలో చోటు చేసుకుంది. బుచ్చిరెడ్డిపాలెం పట్టణానికి చెందిన మస్తాన్ రోజులాగే తనకున్న టెంపో వాహనాన్ని ట్రావెలింగ్ అనంతరం రోజూ నిలిపివేసే పార్కింగ్ వద్ద నిలిపి ఇంటికి వెళ్లారు. బుధవారం వేకుజామున నాలుగు గంటల సమయంలో వాహనంలో బ్యాటరీ లోపం వల్ల మంటలు చెలరేగి అతనితో పాటు పక్కనున్న మరో టెంపో వ్యాన్ పూర్తిగా దగ్ధమయ్యాయి. గమనించిన స్థానికులు మంటలు ఆర్పేందుకు ప్రయత్నించినా వీలు కాలేదు. సమాచారం అందుకున్న టెంపో యజమానులు అక్కడికి చేరుకునే లోపు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. ఆ టెంపో వాహనాలపై ఆధారపడి జీవించే తమకు ఆధారం కోల్పోయామని సంబంధిత అధికారులు, స్థానిక ఎమ్మెల్యే మాపై దయ ఉంచి ఆదుకోవాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల్లోగా ఈ ఈ టెంపో ట్రావెలర్లు అంటే ఫైర్ అయినాయండి. ఇట్లా దారిన వెళ్ళే వాళ్ళు చూసి టెంపోల మీద ఉండే నెంబర్లు కాల్ చేస్తే మేము వచ్చామని హడావడిగా వచ్చే లోపలనే రెండు బండ్లు పూర్తిగా దగ్ధమైనాయండి. ఈ బండ్లు పెట్టుకుని జీవనాధారం సాగిస్తుంటామండి. మాకు ఇంకేం బతుకు తెరువు లేదు. ఈ బండ్లతోనే మా బిడ్డల్ని మేము పోషించుకుంటా ఉంటాము. అటువంటి మా బతుకు తెరువు ఈ విధంగా ఈరోజు ఆహుతైపోయిందండి అగ్నికి. అదే మా దీనికి సంబంధించిన అధికారులు మాకు స్పందించి ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. మేడం గారు స్పందించి మాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. మా బ మా బతుకు తెరువు అండి ఇది. ఈ బండ్ల మీద మేము బతుకుతా ఉన్నాం. మా కుటుంబం పోషణకి ఇదేనండి. ఈరోజు మా బతుకు తెరువు పూర్తిగా దగ్ధమైపోయిందండి. దానికి మేడం గారు స్పందించి ఏదో ఒకటి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.